మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి. వీరు కొంత అనారోగ్య సమస్య ద్వారా ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. ఆ సమస్య నుండి దూరం అవ్వడం కొరకు ఆదిత్య హృదయం కానీ లేదా ఏదైనా సూర్య నమస్కారాలు కానీ వీలైనట్లయితే చేయండి. లేనట్లయితే ఏదీ చేయలేని పరిస్థితుల్లో ఉంటే స్నానము చేసిన తర్వాత సూర్యుడిని నమస్కరించి ఒక చెంబు నిండా నీళ్లు తులసి కోటలో పోసి ఆ సూర్యునికి 11 ప్రదక్షిణాలైనా చేసుకోండి. ఆ చేసుకోవడం వల్ల మంచి ఫలితం పొంది ఆనాడు మీరు మంచి శుభవార్తలతో కాలం గడిపి కుటుంబ సభ్యులందరితో కూడా దైవ చింతనతో ముందుకు సాగుతారు. వ్యాపారస్తులు మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందేటువంటి వారు కూడా కొంత మెరుగైనటువంటి ఫలితాలు పొంది చక్కని లాభదాయకంగా పొందుతూ ఉంటారు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.